భారతీయురాలిగా నా సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుతాను.
వామ్మో, ఏట్రా వీళ్ళు ఇలా సెల్లో లేనమైపోయారు అందరూ. ఇంతగానో సెల్లో లేనమావడమా? ఏంటి అసలు మీ సెల్లు? ఏంటి అసలు మీ సెల్లు? కుటుంబ సభ్యులు అన్నీ ఒక దగ్గర ఉన్నప్పుడు ఈ సెల్ ఏంటి అసలు? బాగా ఎక్కువైతుంది ఒక్కొక్కరికి. అందరూ ఉన్నప్పుడు అదే కలిసిమెలిసి ఉండాలి కానీ ఆడుకోవాలి కానీ ఇదేంటి సెల్? ఏమన్నా అందరూ ఏంటి కుప్ప కుప్ప ఇంట్లో మనిషికి ఒక ఫోనా? ఇవన్నీ తీసుకెళ్ళి ఇసేస్తున్నా అతనికి. ఎక్కువైతున్నాయి అందరికి. కానీ ఇగో అందరం అందరం కలిసి ఉన్నప్పుడు చక్కగా ఇగో ఇట్లా పిల్లలకి ఇగో వీటి నేర్పరా, చెస్ ఆడడం గట్రా.
ఆవిడ దగ్గర ఉంది ఇంకా ఫోన్.
వాడు మంచి చెస్ ఛాంపియన్ అవ్వద్దు, మంచి చెస్ ఛాంపియన్ అవ్వాలి. చిన్న నువ్వురా రండి, ఇగోండి అందరూ కూర్చొని మంచి వైకుంఠపాళి చూడండి, ఎంత బాగుంటుంది గేమ్ కలిసి ఆడుకుంటే. ఆడండి ఆడండి వైకుంఠపాళి రండి. ఎలా చిన్న ఇగో పిక్కలు ఆడండి, అందరూ వైకుంఠపాళి ఆడండి.
దా ఆడదాం. ఆడతావా నువ్వు?
చెస్ పిక్కలు పేరు, చెస్ పిక్కలు చిన్నోడికి నేర్పు, చెస్ నేర్పు,
ప్లేస్ లేదా?
చెస్ నేర్పు, చెస్ నేర్పు.
ఆడికి వస్తుంది బాగా. అలా పై పని అది నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు వచ్చి.
పెట్టు పెట్టు. రాజు, మినిస్టర్, సిపాయిలు.
దీంట్లో అన్నీ లే,
నువ్వేటల్లా ఇంకో కోనేరు హెంప్ అవ్వలేదు.
దీంట్లో అన్ని
కరెక్ట్. ఐఐటి రామయ్య దగ్గర వీడు అక్షరాభ్యాసం చేశాడు, అంత ఐఐటి రామయ్యకు మించిపోయి అవ్వాలి కదా. చూడండి, కుటుంబ సభ్యులు అందరం కలిసి ఉన్నప్పుడు ఎవ్వరు మాత్రం ఫోన్లు చూడొద్దు. అందరం కలిసి ఒక దగ్గర ఆడుకోవడం కానీ పిల్లలకి చదివించడం కానీ ఇలాంటివి చేయండి ప్లీజ్. అందరు పేరెంట్స్కి అందరికి చెప్తున్నాను నేను, అందరం కలిసి ఉన్నప్పుడు మాత్రం సెల్ ఫోన్లు మాత్రం చూడొద్దు,
పేక మొక్కలు తెస్తే అవి కూడా ఆడుకునే వాళ్ళం కదా.
బ్యాగ్ మొక్కలు కూడా
టీవీలు చూడొద్దు. పిల్లలతో ఇలా గేమ్స్ ఆడిపించడం, వాళ్ళకి మంచి విజ్ఞాన వినోదాలను నేర్పండి.
హాయిగా ఆరోగ్యం చల్లగా కట్టించి పెద్ద పెద్ద చదువుకొని పసుపు కుంకాలు కట్టి హాయిగా ఆరోగ్యం ఉండమ్మ తల్లి.
అమ్మకి దండం పెట్టు. అమ్మకి అమ్మకి దండం పెట్టు, అమ్మకి దండం పెట్టు.
నాయన చక్కగా చదువుకొని హాయి ఆరోగ్యాలు చేసి పెద్ద ఉద్యోగాలు చేసుకొని చక్కగా ఉండండి నాయన.
నానమ్మకి దండం పెట్టు, మామకి దండం పెట్టు. అలాగ ఆయన దండం పెట్టు.
మా పిల్లలకి పెద్దలని, ఉపాధ్యాయులని గౌరవించి ఉత్తమ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతాను.
నేను ఒక గృహిణిగా ప్లాస్టిక్, అల్యూమినియం వాటిని వాడకుండా స్టీలు, ఇత్తడి వాటిల్లో వంట చేస్తూ, స్టీల్ ప్లేట్లలో తింటూ, స్టీల్ని ఎక్కువ యూజ్ చేస్తూ నా పిల్లల్ని, నా కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి ప్రయత్నిస్తాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను నా పేరు సరోజ. నేను మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల పొగిరి రాజాం మండలంలో పనిచేస్తున్నాను. అయితే నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే, నే మా పాఠశాలలో చాలామంది ఒక వన్ ఫిఫ్టీ వరకు విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఏం చెప్తానంటే, ఇప్పుడు ప్రతి ఒక్క పిల్లలు చూస్తూ ఉంటే వాళ్ళేమో ఫోన్లు, టీవీలు వాటికే ఎక్కువగా అంకితం అయిపోతూ ఉన్నారు. అలా కాకుండా ఆరు బయట ఆటలు ఆడుకోండి అని చెప్తూ ఉంటాను. అంతేకాకుండా వాళ్ళ తాలూకా తల్లిదండ్రులు కూడా మా దగ్గరికి మీటింగ్స్కి వాటికి వస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ఏం చెప్తానంటే, మనం పిల్లలకి చెప్పాలి అంటే మనం ముందు టీవీలు చూడడం, ఫోన్లు చూడడం తగ్గించుకోవాలి అని వాళ్ళకు ముందు నేను చెప్తూ ఉంటానండి. అంతేకాకుండా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి తినిపించేటప్పుడు చిన్న పిల్లల నుంచి కూడా ప్రతి ఒక్కరు ఫోన్ ఇవ్వకుండా ఎవరు తినిపించడం లేదు. అలా కాకుండా పూర్వం రోజుల్లో అప్పుడు ఫోన్లు ఉండేవా, టీవీలు ఉండేవా? అలా కాదు. మనకి మన అమ్మమ్మలు, నాన్నమ్మలు, తాతయ్యలు వీళ్ళందరూ ఎలా చేసేవారు? చక్కగా మంచి మంచి కథలు చెప్పేవారు. రకరకాల బొమ్మలు ఇచ్చి వాటిలతో ఆడిపిస్తూ చందమామను చూపిస్తూ గోరుముద్దలు తినిపించేవారు. అలా మీరు కూడా అలవాటు చేసుకుంటూ పిల్లల్ని చక్కగా ఫోన్లు, టీవీలకి దూరంగా ఉంచుతారని ఆశిస్తూ బాయ్.
చూసారా ఈ ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ కవర్స్, వీటి వలన చాలా దుష్ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని వాడటం వల్ల దీనిలో వేడివేడి ఆహారం తెస్తున్నారు, తినడం వల్ల క్యాన్సర్ అలాంటివి వస్తున్నాయి. అదేవిధంగా ఈ భూమిలో కలిస్తే అసలు ఎన్నో వేల సంవత్సరాల వరకు కూడా ఇవి భూమిలో కరగవంట. ఇటువంటి వాటిని మనం వాడడం అవసరమా? ఇట్లా వీటిలో ఉన్న ఆహారాలని తిని కొన్ని కొన్ని జంతువులు అవైతే చాలా రోగాల బారిన పడుతున్నాయి. వీటిని మనం పూర్తిగా నిషేధిద్దామండి. నిషేధించి చూసారా వాటి ప్లేస్లలో స్టీల్ బాటిల్స్, అదేవిధంగా జూట్ బ్యాగ్స్ ఇలాంటివి వాడి మన పర్యావరణాన్ని మనమే మన వంతు ప్రయత్నంగా మనం వాటిని కాపాడాలని నేను భావిస్తున్నాను. నా వంతుగా నా ప్రయత్నం నేను చేస్తాను.